చెప్పిన ఒక ఎగ్జాంపుల్లో సహారా సుబ్రతో రాయ్ ఇద్దరు కొడుకుల పెళ్ళిళ్ళు చాలా లావిష్గా చేశారు, ఎక్కువ ఖర్చు పెట్టారు.
యా, అవును.
చివరికి ఆయన చనిపోయిన తర్వాత ఆ ఇద్దరూ రాలేదు అనేటువంటి వార్తలు కూడా వచ్చాయి.
ఇది ఇప్పుడు ఇక్కడ ఈ ఆస్పెక్ట్లో ఒకటి చెప్తాను నేను. పెళ్ళి అనేది ఒక ఈవెంట్, ఒక ఫెస్టివల్ లాంటిది. దట్ చాలాసార్లు మీరు ఈ 3 రోజులు పెళ్ళిళ్ళు చేసుకుని సంగీతం ఇది అది అని మేము మామూలు వాళ్ళు చెప్తున్నా. ఆ పెళ్లి చేసిన తర్వాత మ్యాక్సిమం ఒక, అంటే నాకు తెలిసిన ఒక నాకు దగ్గర పర్సన్ తన కొడుకు పెళ్లి చేశాడు. He spent a lot of money, అంటే that is the greatest event అని తను ఫీల్ అయ్యాడు. వాళ్ళు ఒక 6 నెలల్లో విడిపోయారు. అప్పుడు ఎవరు ఎదవైనట్టు? ఖర్చు పెట్టినోడు ఎదవైనట్టు, అంతే కదా. You know ఇప్పుడు ఇక్కడేంటి, ఒక పాయింట్ ఏమో చాలా ఘనంగా చెయ్యాలి అని వాళ్ళ ఐడెంటిటీ కోసం, లేకపోతే వాళ్ళు ఫెయిల్యూర్గా ఫీల్ అయిపోతారు. ఇది పేరెంట్స్ చాలా ఘనంగా చేయలేకపోతే పెళ్ళి, దానికోసం ఎంతో కష్టపడి అప్పో సప్పో ఏదో లేకపోతే వాళ్ళ ఆస్తులు అమ్ముకుని చేస్తారు.
ఓ ప్రెస్టీజ్ ఇష్యూ లాగా.
కానీ ఆ రోజు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే రేపు మీరు ఆ పెళ్ళి అలంకారాలను అయిపోయి మామూలు మనుషులే కదా మళ్ళీ వాళ్ళు. వాళ్ళు కొన్ని గొడవలు మామూలే. మళ్ళీ పెద్ద కొట్టుకుంటూ వచ్చినప్పుడు పెళ్లి వల్ల చేసామని అవడం అనుకో, ఆ పెళ్ళి మర్చిపోయారు, రాత్ గయి బాత్ గయి అయిపోయింది, ఆ రోజుతోనే అయిపోయింది అది. సో దాని తర్వాత వచ్చే ఏ ఆస్పెక్ట్ అయినా కూడా you can't control it. So అప్పుడు అది రిడిక్యులస్ అండి. అందుకని నేనేమన్నానంటే డివోర్స్ని సెలబ్రేట్ చేసుకోవాలి, పెళ్ళి కాదు ఇది. ఎందుకంటే పెళ్ళి అనేది మీరు ఒక అన్నోన్ టెరిటరీలోకి వెళ్తున్నారు, అంటే ఆల్మోస్ట్ జైలు లాంటిది అది. నిబంధనలు ఉంటాయి, మీరు అంతకుముందు ఉన్నంత ఫ్రీగా ఉండలేరు. అంతకుముందు ఉన్న అన్నీ తనేమనుకుంటుంది, ఆడేమనుకుంటాడు, వాళ్ళ అత్తమామలు ఏమనుకుంటారు, ఇలాంటి రకరకాల ఆస్పెక్ట్స్లో మీకు ఒక ప్రెషర్ బిల్డప్ అయ్యి ఒకసారి డివోర్స్ అయిపోతుంది. డివోర్స్ అయినప్పుడు ఏంటి, మీరు మళ్ళీ జైలు నుంచి బయటకు వచ్చేసినట్టు. That is more cause for celebration అంటున్నాడు. ఇది ఒక స్టూపిడ్గా పెళ్ళిని సెలబ్రేట్ చేసుకుంటారు అందరూ. పెళ్ళి అనేది చాలా అంటే అవునా కాదా, పాము కాటేస్తుందా ఇదా అని అంత టెన్షన్తో వెళ్ళాలి, కానీ దాన్ని సెలబ్రేట్ చేసే అంత ఎస్పెక్ట్ లేదు. ఎస్పెషల్లీ మీరు డివోర్స్ రేట్ ఎంత పెరిగిపోతున్న రోజుల్లో ఆల్మోస్ట్ 60-70%లో వెళ్తుందని మొన్న ఎవరు చెప్పారు నాకు. So which means the institution itself is failing. అలాంటి సందర్భంలో మీరు అదొక పెద్ద మహా మీ జీవితంలో జరిగిన ఘనకార్యం లాగా ఫీల్ అయిపోయి పెళ్లి చేసుకుంటాం అనేది నా దృష్టిలో చాలా స్టూపిడ్. అది ఇలా ఎంత ఇదిగా.
ఈ మధ్య కాలంలో అలాంటి ట్రెండ్ కూడా కనిపిస్తుంది. హ్యాపీలీ మ్యారీడ్ అనే బదులు హ్యాపీలీ డైవోర్స్డ్ అనేది కూడా చూపిస్తున్నారు.
అంతే అంతే. ఈ మధ్య కాలం ఎప్పుడు అంతే. ఇప్పుడు నేను నా డివోర్స్ అయ్యి ఆల్మోస్ట్ 25 ఇయర్స్ పైన ఉంది. యా,
కాకుండా మీకు సంబంధించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది కదా, మీరు హ్యాపీగా మ్యారేజ్ చేసుకున్నారు, 25 ఇయర్స్కి పెళ్లి చేసుకున్నారు, ఆ టైంలో అనుభవించాల్సింది, ఒక ఫ్యామిలీని రన్ చేయాల్సింది అంతా చేసిన తర్వాత ఇప్పుడు డైవోర్స్ తీసుకొని ఇప్పుడు మాట్లాడడం అనేది.
నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీగా రన్ చేసిన ఎవరు సపోజ్ చేస్తున్నారు?
See, when you're taking a decision, you don't know the result. నేను సినిమా తీసినప్పుడు అది ఫ్లాప్ అవుతుందని నాకు తెలియదు కదా. సినిమా తీసినప్పుడు బాగుంటుందా అనుకుని తీస్తా. అది ఫ్లాప్ ఎప్పుడు అవుతుంది? రిలీజ్ అయ్యాక. సో పెళ్ళి బాగుంటుందని పెళ్ళికి ముందు అనుకుంటాం. పెళ్ళి ఫ్లాప్ అయిన తర్వాత ఇంకా పెళ్ళి హ్యాపీగా ఉంటుంది.
బట్ అందరి ఎక్స్పీరియన్సెస్ ఒకేలా ఉండవు కదా.
ఒకలా ఉండవు. Of course that I'm not generalizing this, but the amount of people, number of people in today's times especially, అప్పుడు లేదని కాదు, అప్పుడు ఉంది. డివోర్స్ అనేది ఏం కొత్తది ఏమి కాదు. It is rising much more, which basically for the reasons maybe the women, అంటే ప్రతి మనిషి ఒక ఇండిపెండెన్స్ కోరుకుంటాడు. ఇంకొకళ్ళ కోసం వాళ్ళ కోరికలు కానీ వాళ్ళు చేయాలనుకుంటున్నాయి జడ్జిమెంటల్గా అవ్వటానికి ఎవరు ఇష్టపడరు. మ్యారేజ్లో అది కంపల్సరీ అయిపోతుంది. నా భార్య ఎలా ఉండాలి, నా భర్త ఎలా ఉండాలి, ఎందుకు నన్ను సినిమాకి తీసుకెళ్ళట్లేదు, ఎందుకు అది కాన్స్టెంట్గా ఒక పర్సన్ మీద మీ హ్యాపీనెస్ని వదులుతున్నారు మీరు. ఆ ప్రెషర్ తట్టుకోలేక it will lead to the divorce finally, it will be the most common reason, incompatibility.
so, ఈ Divorce అనేది అరేంజ్డ్ మ్యారేజ్‌లో కనిపిస్తుందా? లవ్ మ్యారేజ్‌లో? దేంట్లో బెటర్?
లవ్ మ్యారేజ్లో ఎక్కువ అవటానికి ఛాన్స్ ఉంది డివోర్స్.
ఎందుకలా?
దానికి కారణం ఏంటంటే లవ్లో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు పెళ్ళికి ముందు నువ్వు లేకపోతే నేను బతకలేను, నువ్వే నా జీవితం, ఇలాంటి డైలాగ్స్ అన్నీ కొడతాడు. అది నిజంగా అతను ఫీల్ అవ్వచ్చు కూడా ఆ టైంలో. బట్ తర్వాత ఇంటెన్సిటీని మీరు కంటిన్యూ చేయటం అనేది చాలా ప్రాబ్లం అవుతుంది అదే డిగ్రీలో. So you start taking each other అనే గ్రాంటెడ్ లెవెల్లో. అప్పుడు అమ్మాయి will feel betrayed.
హ్మ్.
అప్పుడు అలా అన్నాడు, ఇప్పుడు ఇలా చేస్తున్నాడు అనేది. Similar it can be the reverse. Whatever అమ్మాయి అప్పుడేముంది ఏంటి, whatever it is. No, that is a separate topic.
హ్మ్.
So into ఆ టర్మ్స్లో మ్యారేజ్ అనేది బ్రేక్ అవ్వటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉందని మనకు అర్థమైనప్పుడు, more than majority of the కేసెస్లో, అప్పుడు పెళ్ళి అనే ఇన్స్టిట్యూషన్ ఇంత పెద్ద పెద్ద సీన్ చేయటం అనేది నాకు
హ్మ్.
నా ఆనెస్ట్ ఫీలింగ్ ఏంటంటే, ఇప్పుడు అంటే Ambani is an exception rich person, and దాన్ని మనం ఒక we cannot do it as a benchmark for otherwise marriages. నా పర్సనల్ ఫీలింగ్లో పెళ్ళికైన ఖర్చు మొత్తం కూడా వీళ్ళకి ఇచ్చేయాలి. ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో, whatever they can raise. వాళ్ళు దాంతో వ్యాపారం చేసుకుంటారా, అనుభవిస్తారా, హాలిడేకి వెళ్తారా, అది వాళ్ళు ఖర్చు పెట్టాలి. కానీ అడ్డదడ్డంగా లేని అందరు పెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టేసి, అది చేసి, డెకరేషన్లు చేసి వేరే వాళ్ళ మీద వేస్ట్ చేయటం అనేది I feel it's a mistake.
ఇప్పుడు అంబానీలు, అనంత్ అంబానీ పెళ్ళయిన తర్వాత బోల్డంతమంది ఫారెన్ సెలబ్రిటీస్, సింగర్స్ వాళ్ళందరికొచ్చారు. అక్కడ ఒక కండిషన్ పెట్టారు. మన ఇండియన్ అటైర్, ఇండియన్ ట్రెడిషనల్ డ్రెస్‌లో కనిపించాలని.
Yeah.
సో that వీళ్ళు అంబానీ ఫ్యామిలీ అంతా మన ట్రెడిషన్‌ని, మన కల్చర్‌ని విశ్వవ్యాప్తం చేస్తున్నారు. అందరికీ మన విలువను, గొప్పదనాన్ని చెప్తున్నారు అనేటువంటి ఒక కాన్సెప్ట్ కూడా కనిపించిందక్కడ. అలా వాదించే వాళ్ళకేం చెప్తారు?
అంటే ఇప్పుడు అది మీకున్న పవర్ మీరు ఎగ్జిబిట్ చేస్తున్నారు.
మా దానికి రావంటే మీరు ఏ ఏ ఫెస్టివల్కి పిలిచినా, ఎక్కడ పిలిచినా, always they will call about attire. ఎలాంటి డ్రెస్ వేసుకుని రావాలి దాని పర్టికులర్ దానికి సూట్ అవ్వడానికి. అంటే ఇప్పుడు జస్టిన్ బీబర్ని లేకపోతే ఎవరినో ఇండియన్ అటైర్ వేస్తే అది అయిపోయిందా? అది it's a part of the payment process. మీకు ఎంత డబ్బు ఇస్తాం, మా దగ్గరకు వచ్చి ఇది ఇది చేయాలి, ఈ బట్టలు వేసుకోవాలి, ఇలాంటివి చెప్తే చేస్తారు, which is the reason they're hired for, like film actor. ఒక యాక్టర్ యాక్ట్ చేసిన మాత్రాన అదే అతనే క్యారెక్టర్ అవ్వడు కదా. Yeah, so I think it is just ఏంటి, ఏదో చెప్పుకోవటానికి అది ఉంటుంది. మీరు అలా చేసుకుని రివర్స్ చూస్తే, ఇండియన్ అటైర్ అంత ఎక్కువ అంటే సెలబ్రిటీలు ఎవరు ఇండియన్ అటైర్ వేసుకుంటారు అసలు వాళ్ళు? మొత్తం యూత్ అంతా ఎవరు ఫాలో అవుతున్నారు? వెస్ట్రన్ ఫ్యాషన్ ఫాలో అవుతారు. అవును, ఇండియన్ అటైర్ వేసుకుంటారా? So that doesn't become a benchmark, that doesn't become a ఒక రోల్ మోడల్ అవ్వటానికి ఛాన్స్ లేదు. యా.
సో పెళ్ళికి ఎవరైనా గెస్ట్లు వస్తే వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడమో లేకుంటే రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి. ఇందులో మాత్రం పేమెంట్ మోడ్ అనేది కనిపించింది అనేది. సో వేల కోట్లు దీనికోసం కూడా ఖర్చు పెట్టారు, ఊరికే రాలేదా గెస్ట్లు అందరూ అంటే?
అంటే ఏంటి? నాకు అర్థం కాదు, ఎలాబరేట్ చేయండి.
సో ఇప్పుడు మీరు అన్న జస్టిన్ బీబర్ కావచ్చు, లేకుంటే బాలీవుడ్ సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరికైనా కానీ వీళ్ళే డబ్బులు ఇచ్చారు ఆ 3-4 days.
అవును, బట్ అంటే that is see, that is a very usual thing. అది not about Ambani's marriage. మీరు ఏ పెళ్ళిళ్ళకి, బర్త్డే పార్టీలకి, లేకపోతే ఈవెంట్స్కి మీరు సెలబ్రిటీని పిలిచినప్పుడు you will have to pay money. అది బిజినెస్ కదా. For example, Sunny Leone charges 25 lakhs to ఒక బర్త్డే పార్టీకి అటెండ్ అవ్వడానికి తను 25 ల్యాక్స్ తీసుకుంటుంది. వాడు ఏం చెప్తాడు? నా పార్టీ, నా బర్త్డేకి సన్నీ లియోన్ వచ్చిందని చెప్పుకోవటానికి కడుతున్నాడు వాడు. లేకపోతే వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తాడు? సో సెలబ్రిటీ స్టేటస్ని మీ పరపతిని పెంచుకోవడానికి, మీరు బయట ప్రగల్భాలు చెప్పుకోవడానికి డబ్బులు కట్టాల్సి వస్తుంది కదా. And why won't they take it?
ఒక marketing technique.
Market, yeah, marketing మీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు 5,000 కోట్లు చాలా ఎక్కువ డబ్బు అనిపిస్తుంది, కానీ 50 లక్షల కోట్లు ఉంటే 5,000 ఏంటి? చిల్లర అది. అప్పుడు వాళ్ళ తాహతు బట్టి ఖర్చు పెడతారు. ఇప్పుడు మేము మామూలు వాళ్ళు చాలామందికి ఆ తాహతు ఉండకపోవచ్చు, అలా అప్పులు చేసి ఖర్చు పెడతారు. ఎందుకు ఖర్చు పెడతారు? అది లేకపోతే సమాజం సరిగ్గా చూడదేమో, మా పిల్లలేమో అసలు మా పెళ్ళి కూడా చేయలేకపోయావా అని అంటారని ఆ ప్రెషర్ తోటి ఖర్చు పెడతారు. యా.
ఆర్జీవి గారికి ఇన్విటేషన్ వచ్చిందా?
అంబానీ దానిక రాలేదు. నేను అసలు నాకు ఏ పెళ్ళికి నాకు ఇన్విటేషన్ రాదు, ఎందుకంటే నేను అసలు పెళ్ళికి వెళ్ళనని అందరికీ తెలుసు. యా.